పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం నూజెండ్ల మండలంలోని ఐనవోలు రెవెన్యూ పరిధిలో గల చింతలకుంట చెరువులో పెద్ద సంఖ్యలో కుంటలు దర్శనమిస్తున్నాయి. చెరువును సంరక్షించాల్సిన అధికారులు, ప్రజాప్రతినిధులు చోద్యం చూస్తుండటంతో పెద్ద పెద్ద బావులను తలపించేలా కుంటలు ఏర్పాటు చేయడంతో ప్రమాదానికి కారణమవుతున్నారు. చెరువు అదురువుగా చేసుకొని కొందరు బడా రైతులు చెరువులో ఎటువంటి అనుమతులు లేకుండా సుమారు నలభై అడుగుల లోతులో కుంటలు ఏర్పాటు చేస్తున్నారు. తద్వారా చెరువులో నీటి కుంటకు ఊటచేరి ఆ నీటి తమ పొలాలకు ఇష్టానుసారంగా వాడుకుంటున్నారు. వేసవికాలం కావటంతో చెరువులో నీరు లేకపోవడంతో మేతకు వెళ్లిన పశువులు నీటి కోసం సదురు కుంటలకు వద్దకు వెళ్లి వాటిలో పడి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. పైగా కుంటలు తవ్వి తమ అవసరాలకు వాడుకుంటున్న వ్యక్తులు సదరు కుంటలను అలానే వదిలేయటంతో వర్షాకాలంలో సదరు చెరువు నీరు వస్తే చెరువుతో పాటు కుంటలు కూడా నిండిపోయి చెరువులోకి దిగిన వారు తెలియక కుంటల్లో పడి మునిగిపోయి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ప్రమాద హెచ్చరికలు కూడా లేకపోవడంతో ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని చెప్పవచ్చు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చెరువులో అక్రమంగా కుంటలు ఏర్పాటు చేసిన విషయంపై విచారణ జరిపి బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకొని చెరువులోని కుంటలను పూడ్చడంతో పాటు ప్రమాద హెచ్చరికలు ఏర్పాటు చేసి ప్రజలు, పశువుల ప్రాణాలు కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.